Atchutapuram సెజ్లోని ఎసెన్షియా ఫార్మా కంపెనీ ప్రమాద బాధితులను ycp అధినేత జగన్ పరామర్శించారు. ఉషా ప్రైమ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న క్షతగాత్రులతో ఆయన మాట్లాడారు. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో వైద్యులను అడిగి తెలుసుకున్నారు. మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు సూచించారు. అచ్యుతాపురం ఘటన బాధాకరమని చెప్పారు. ఫార్మా కంపెనీలో పట్టపగలు ప్రమాదం జరిగినా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని విమర్శించారు. కార్మిక శాఖ మంత్రి దగ్గర కూడా వివరాలు లేవని అన్నారు. ప్రమాదంలో ఎంతమంది చనిపోయారో తెలియదని చెప్పారు. బాధితులకు, మృతుల కుటుంబాలకు పరిహారాన్ని వెంటనే ఇవ్వాలని జగన్ డిమాండ్ చేశారు. పరిహారం ఇవ్వకపోతే తానే వచ్చి స్వయంగా ధర్నా చేస్తానని హెచ్చరించారు. ఇక బాధితులకు తాను అండగా ఉంటానని జగన్ చెప్పారు.
జరిగిన ఈ ఘటన ప్రభుత్వం వ్యవహరించిన తీరు, స్పందించిన తీరు అన్నిటికన్నా బాధాకరమైన విషయం. ఎందుకు ఈ విషయాలు చెప్పాల్సి వస్తా ఉంది అని అంటే, మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు ఈ ఘటన జరిగింది. ఈ ఘటనలో ప్రభుత్వం స్పందించకూడదు అన్న తాపత్రయము ఎక్కువగా కనిపిస్తా ఉంది. ప్రభుత్వం పదిహేడు మంది చనిపోతే మొట్టమొదటగా సాయంత్రం నాలుగు గంటలకు హోంమంత్రి వచ్చి ప్రెస్ మీట్ను అడ్రస్ చేస్తూ తాను మాట్లాడినప్పుడు కూడా సహాయానికి సంబంధించి పర్యవేక్షించడానికి తాను అనకాపల్లికి వెళ్తున్నాను అన్న మాటలు వాళ్ళ నోట్లో నుంచి రాలేదు. మరో గంట తర్వాత అంటే సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో కార్మిక శాఖ మంత్రి ఎవరి పరిధిలోకి వస్తుందో ప్రెస్ మీట్ పెట్టి ఎంతమంది చనిపోయారో తెలియలేదు అన్నాడు. వివరాలు లేవు అని మాట్లాడతాడు. తాను కూడా హుటాహుటినా అక్కడికి వెళ్ళాలి అనే తాపత్రయం కూడా చూపించడు. ఘటన జరిగిన తర్వాత ఘటన స్థలానికి కలెక్టర్ ఎప్పుడు పోయాడు, అధికారులు ఎప్పుడు పోయారు, కమిషనర్ ఎప్పుడు పోయారు అన్నది ఒక్కసారి గమనిస్తే ఇంకా బాధ కలిగించే అంశాలు.